హరే కృష్ణ, శ్రీమాత్రే నమః. చక్కగా తిరుప్పావై ఈ ధనుర్మాసమునందు చక్కగా ఆ కృష్ణ భగవానుడిని కొలుచుకుంటున్నాము. అంతేకాదు, ఆ గోదాదేవి చెప్పిన ఎలా మనము నడుచుకోవాలి, భగవంతునికి ఎలా ప్రీతిగా మెసలాలి, ఏ విధంగా భగవంతుణ్ణి కొలుస్తే ఆ యొక్క కృష్ణ పరమాత్ముడి చెంతకు వారి యొక్క అమృతతుల్యమైన ప్రేమకు మనము పాత్రులమవుతాము. అలా పాత్రులు కావడానికి అమ్మ ఎన్నో విధాలుగా 30 పాసురాలలో ఆ తల్లి చెప్పింది. ఆ యొక్క నల్లనయ్యకు, ఆ కృష్ణ భగవానుడికి మరొక మంగళహారతి పాడుకుందాం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం శుభ మంగళం మా నల్లనయ్యకు మంగళం. జగములన్నయు కన్న తండ్రికి చక్కనయ్యకు మంగళం. జగములన్నయు కన్న తండ్రికి చక్కనయ్యకు మంగళం. శ్యామలాంగుని కరమునందలి సాధు మురళికి మంగళం. శ్యామలాంగుని కరమునందలి సాధు మురళికి మంగళం. శిరమునందున సొగసులెక్కడి శిఖ శిఖకు జయ మంగళం. మంగళం జయ మంగళం మన నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మన నల్లనయ్యకు మంగళం. కరుణ రసమును చిందుచుండెటి కన్ను దోయికి మంగళం. కరుణ రసమును చిందుచుండెటి కన్ను దోయికి మంగళం. వనజగిరిమను ధిక్కరించడి వదన శోభకు మంగళం. వనజగరిమను ధిక్కరించడి వదన శోభకు మంగళం. భక్తజనులకు కల్పతరువగు బాహుయుగలికి మంగళం. భక్తజనులకు కల్పతరువగు బాహుయుగలికి మంగళం. బాహు విఫలమై సిరుచలెంగెట్ వక్షసీమకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం శుభ మంగళం మా నల్లనయ్యకు మంగళం.
కరుణరసమును చిందుచుండెడి కన్ను దోయికి మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్ను దోయికి మంగళం. వనిజగరమును ధిక్కరించడి వదన శోభకు మంగళం. వనజగరిమను ధిక్కరించడి వదన శోభకు మంగళం. భక్తజనులకు కల్పతరువగు బాహుయుగలికి మంగళం. భక్తజనులకు కల్పతరువగు బాహుయుగలికి మంగళం. బాహు విఫలమై సిరిచెలంగెడ్ వక్షసీమకు మంగళం. మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం. ముజ్జగంబులిలోన గలగిన బొజ్జ సొగసుకు మంగళం. శంఖ చక్ర గదాది చిహ్నత చరణయుగలికి మంగళం. శంఖ చక్ర గదాది చిహ్నత చరణయుగలికి మంగళం. గోపవరమున దయను వెలసిన గోపవరునకు మంగళం. గోపవరమున దయను వెలసిన గోపవరునకు మంగళం. యతిని సీతారామునేలు దయాంబురాశికి మంగళం. యతిని సీతారామునేలు దయాంబురాశికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం శుభ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం శుభ మంగళం మా నల్లనయ్యకు మంగళం. ఆ కృష్ణ పరమాత్ముడి యొక్క కృప అందరిపై ఈ విశ్వమంతా పరిడవిల్లాలని కోరుకుంటూ కృష్ణ భగవానుడికి మనసా వాచ కర్మణ అత్యంత ప్రేమ భక్తులతో ఆ అమృతతుల్యమైన ఆశీస్సులు విశ్వమంతా వెదజల్లని అని కోరుకుంటూ ఆ గోదారంగనాయుడికి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తూ వారి పాద పద్మ కమలాల యొక్క ఆశీర్వచనమంతా ఈ పుడమి అంతా వెదజల్లని అని కోరుకుంటూ ప్రార్థిస్తూ శ్రీ జయ బోలో గోదారంగనాయక భగవానికి జై.